ఇక కేశవ బసవకు ఫోన్ చేసి అక్కడ అసలు ఏం జరుగుతుంది, ఎందుకు అమ్మాయి గారిని అక్కడికి తీసుకెళ్ళింది అని చెప్పేసి బసవాని అడుగుతూ ఉంటాడు. బసవాని అడుగుతూ ఉండగానే బసవ అక్కడ జరిగింది చెప్తూ ఉంటాడు. ఏంటి చెంచలమ్మ అలాగా చేసిందా అనగానే వీళ్ళందరూ షాక్ అయి చూస్తూ ఉంటారు. సింధూర వారసురాలుగా ప్రకటించిందా, అక్కడ తీర్పు చెప్తుందా అని చెప్పగానే ఇక్కడ ఉన్న ఇక భవతి, రేణుక, చాముండి అందరూ అలా షాక్ అయి చూస్తూ ఉంటారు. అవునయ్య గారు అవును, అమ్మగారు తీర్పు చెప్పారు, తన వారసురాలుగా పరిచయం చేశారు అని చెప్పగానే బసవ కేశవ ఒక్కసారిగా అర్థం కాక అసలు ఏం జరిగిందో క్లియర్గా చెప్పురా అనగానే చెప్తాను అయ్యగారు చెప్తాను అని చెప్పేసి ఇక బసవ అక్కడ జరిగిన విషయం మొత్తం చెప్తూ ఉంటాడు. ఇలా అమ్మగారిని తీసుకొచ్చి తన వారసురాలుగా ప్రకటించింది, అలాగే ఈరోజు జరిగే తీర్పు కూడా తను చెప్పమన్నది, అలాగే అమ్మగారు చెప్పినట్టే చెప్పారు. అక్కడ ఉన్న ప్రజలంతా జేజేలు కొట్టారు, సింధూర అమ్మగారు చాలా గొప్పగా తీర్పు చెప్పారని అందరూ మెచ్చుకుంటున్నారు అని చెప్పగానే కేశవ అదంతా విని ఒక్కసారిగా సంతోషపడుతూ ఉంటాడు. సింధూర జీవితం గురించి ఆలోచించి భయం లేకుండా కేశవ అయితే సంతోషపడుతూ ఉంటాడు. ఏంటన్నయ్య ఏం జరిగింది అని చెప్పేసి ఆతృతగా అడుగుతూ ఉంటారు. సింధూర ప్రకట ఈరోజు తీర్పు చెప్పిందంట, చాలా చాలా బాగా చెప్పిందని ప్రజలంతా పొగుడుతున్నారంట. ఏంటి సింధూర తీర్పు చెప్పిందా, అదేలా, అది చెప్తే తప్పేంటి అని చెప్తూ ఉంటాడు. ఇక చాముండి టెన్షన్ పడుతూ ఉంటుంది. వీళ్ళంతా పక్కకు వెళ్ళి మాట్లాడుకుంటారు. ఇన్ని రోజులు తనని ఎలా ఇంట్లో నుంచి బయట పంపాలా అని చూసాం, ఇక మనం ఏం పంపుతాం, వారసురాలుగా చేసేసింది, ఇక ఇంట్లో పెత్తనం కూడా తనదే, అలా చేసేసి ఇక మన అందరం ఏడుండాలో ఆడుండాలి, మన తోకలు కట్ చేస్తుంది, ఇంట్లో పెత్తనం చేశాక లెక్కలు కూడా మీరు చేసేది లేదు అని చెప్పగానే రవిబాబు ఇక ఇప్పటి నుంచి దాన్ని అడుక్కోవాలన్నమాట, చిల్లర డబ్బులు కూడా, ఆ డబ్బులు కూడా ఇస్తాదన్నది గ్యారంటీ లేదు, ఎందుకంటే తను లెక్కలు చూస్తుంది, మనం ఎగస్ట్రాలు చేస్తే మన రోడ్ బతుకు రోడ్డు పాలు చేస్తుంది అని చెప్పేసి అనగానే అంతే కదా అంతే కదా అంటూ ఉంటారు. మరి ఇక్కడి నుంచి మనం చేయాల్సింది ఒకటే, తను చెప్పిన దానికి అడుగులకు మడుగులు ఒత్తడమే అని చెప్పేసి వాళ్ళిద్దరు వెళ్ళిపోతూ ఉంటారు. ఇక రవిబాబు చాముండి మాత్రం ఆలోచిస్తూ ఉంటారు. అయ్యగారు ఇప్పటి నుంచి ఇన్ని రోజులు చెంచలమ్మ గారిని అమ్మగారు అన్నాం, ఇక సింధూరాన్ని కూడా అమ్మగారు అని పిలవాలి కదా, అంతే కదా, అమ్మాయి గారు అమ్మగారు అయ్యారనమాట అని చెప్పేసి చంటి చాలా ఆతృత పడుతూ ఎదురు చూస్తూ ఉంటాడు. ఈలోపే చెంచలమ్మ అయితే ఇంటికి రానే వస్తుంది. ఇక చెంచలమ్మ చాలా కోపంగా అయితే ఇంటికి వస్తుంది. అలాగే ఇక చాము సింధూర సంతోషంగా దిగి కింది ఇంటికి వస్తుంది. వాళ్ళు ఎదురుగా రాగానే ఇక భవతి రేణుక అలా ఆరతి తీసుకొని వస్తూ ఉంటారు. చంటి ఎదురుగా వెళ్ళి
అక్కడ నిలబడి అమ్మాయి గారు ఆ తీర్పు బాగా చెప్పారంట కదా, మా అందరికీ తెలిసింది, మాకు చాలా సంతోషంగా ఉంది, ఇక అమ్మాయి గారు అమ్మగారు అయ్యారనమాట అని చెప్పేసి చంటి ఆ వెదురు ప్రశ్నలు వేస్తూ ఉంటాడు. చెంచలమ్మకు చాలా కోపం వస్తుంది. పక్కకు తప్పుకో అనగానే చంటి పక్కకు తప్పుకుంటాడు. వదిన ఆరతి తీస్తాం ఆగు, తీర్పు చాలా బాగా చెప్పిందట కదా మన సింధూర, ఆరతి తీస్తా, ఇరుగు దృష్టి పొరుగు దృష్టి అంతా పోయేలా తీస్తా వదిన అని చెప్పేసి దిష్టి తీస్తూ ఉంటారు. ఇక వాళ్ళు అనే మాటలకు చెంచలమ్మకు చాలా కోపంగా వస్తుంది. ప్రెస్ సింధూర మీద ఉన్న ప్రేమ మొత్తం ద్వేషంగా అయితే మారుతుంది. చెంచలమ్మ కోపాన్ని కేశవ గమనిస్తాడు. కేశవ వైపు చూస్తూ ఉంటుంది. ఇక మన అమ్మగారు అమ్మాయి గారు అమ్మగారు అయ్యారనమాట అని చెప్పేసి చంటి చాలా చక్కలు గుద్దుకుంటూ ఉంటాడు. ఇక చా చంచలమ్మ చాలా కోపంగా వెళ్ళి ఇంట్లోనైతే కూర్చుంటుంది. సింధూర పైకి వెళ్తుంటుంది. సింధూర ఆగు అని చెప్పగానే ఏంటత్తమ్మ అని దగ్గరకు వస్తుంది. నువ్వు ఈ రోజు ఇచ్చిన తీర్పు న్యాయమే అనుకుంటున్నావా? అమ్మాయికి రెండో పెళ్లి చేయడం కరెక్టేనా అని చెప్పగానే మీరైతే ఏ తీర్పు ఇస్తారో నేను అదే తీర్పు ఇచ్చాను, న్యాయంగానే ఇచ్చాను అత్తమ్మ అని చెప్పగానే ఒకవేళ అమ్మాయి స్థానంలో నువ్వుంటే నువ్వేం చేద్దువు? నువ్వు కూడా అలాగే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావా? అసలు నీ మనసులో ఉన్న మాట ఏంటి అని చెప్పేసి చ చంచలమ్మ అడుగుతుంది. సింధూర అలాగే షాక్ అయ్యి అయితే చూస్తూ ఉంటుంది. మరి సింధూర ఈరోజు తన మనసులో మాట బయట పెడుతుందా, లేకుంటే మీతోనే ఉంటా అత్తమ్మ అని చెప్తుందా? అసలు ఏం జరుగుతుంది?